మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ పాలనతో పోల్చుకుంటే అప్పట్లో ప్రతి గ్రామానికి, ప్రతి టౌన్కి కూడా రెగ్యులర్గా బస్సులు ఉండేవి. టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ మొత్తాన్ని వాళ్ళు నిర్వీర్యం చేయడం జరిగింది. బస్సులు కూడా ఏ ఊరికి సరిగ్గా లేవన్న విషయాన్ని గమనించడం. ఇప్పటికే మంత్రి గారితో చర్చించడం జరిగింది. ఎండి సజ్జనార్ గారితో కూడా పలు దఫాలుగా వారితో మీ మీటింగ్ చేయడం జరిగింది. ఈ మన చింతగూడెం బస్సు గురించి ఇప్పటికే మాట్లాడడం కూడా అయింది. తప్పకుండా అతి త్వరలో ఈ బస్సు మొదలవుతుంది. నిడమనూరుకి ఇప్పటికే బస్సు స్టార్ట్ అయింది. మారేపల్లికి ఏదైతే బస్సు ఉందో దాన్ని కూడా ఇప్పటికే మాట్లాడడం జరిగింది. వివిధ బస్సులు ఇప్పటికే అనేక ఇప్పటికి చాలా నిర్వీర్యమైన దశలో ఉన్న దీంట్లో అనేక రూట్లని ఒకటి ఏకదాటిగా ఒకటేసారి అన్ని మొదలు పెట్టలేం కాబట్టి దఫాదఫాలుగా తప్పకుండా ప్రతి ఒక్క రూట్ కూడా మళ్ళీ పునర్వ్యవస్థని మీకు తెలియజేసుకుంటాం.
నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్ని రోజుల్లో బస్సు తిరుగుతాం?
ఇన్ని రోజులని నేను గంటాపదంగా చెప్పలేను, కానీ అతి త్వరలో అని చెప్పగలుగుతాను. మారేపల్లికి కూడా ఇదే ఇదే బస్సు అతి త్వరలో అన్ని బస్సులు కూడా మళ్ళీ ఒకసారి ప్రారంభంగాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.